Hi guys, welcome to Exam Tricks YouTube channel. ఈరోజు మనం ఫోర్త్ జనవరి కరెంట్ అఫైర్స్ నేర్చుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఐఐటీస్ న్యూస్లో ఉంటాయి, తప్పకుండా మనం గుర్తెట్టుకో గుర్తెట్టుకోవాలి ఎందుకు వచ్చాయి, ఏం చే ఎందుకు. Which two prominent Indian institutes of technology have entered memorandum of understanding to enhance academic and research collaboration. ఒక సహకారాన్ని పెంపొందించుకు research academic and academic and research సహకారాన్ని పెంపొందించుకోవడానికి ఏ రెండు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీస్ అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నాయి? Answer I I T Roorkee and Bhilai అండి. Actually I I T Roorkee and Bhilai, I I T Roorkee ఎక్కడ ఉందండి? ఉత్తరాఖండ్లో ఉంది, ఉత్తరాఖండ్. ఐఐటి భిలాయ్ ఎక్కడ ఉందండి? ఛత్తీస్గఢ్, ఛత్తీస్గఢ్లో ఉంది. ఇదండి దీని ఆన్సరు. మనం రిమైనింగ్ ఐఐటి మద్ర ఐఐటీస్కి వస్తే ఐఐటి మద్రాస్ అనేది ప్రజెంట్ ఎందుకు న్యూస్లో ఉందంటే ఫస్ట్ దీని యొక్క బ్రాంచ్ని టాంజానియా అనే కంట్రీలో ఓపెన్ చేసిందండి ఐఐటి మద్రాస్, టాంజానియా. ఇప్పుడు దాకా ఐఐటీస్ అనేవి ఓన్లీ ఇండియాలోనే ఉంటాయి, పక్క దేశంలో ఎప్పుడూ ఒక దాని యొక్క బ్రాంచ్ని ఎప్పుడూ స్టార్ట్ చేయలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇటువంటిది మన ఐఐటి మద్రాస్ అనేది ఒక తన బ్రాంచ్ దాని బ్రాంచ్ని టాంజానియాలో స్టార్ట్ చేసింది. అందుకే ఇది న్యూస్లో ఉందండి, టాంజానియా అనే కంట్రీలో స్టార్ట్ చేసింది అనమాట. ఇది ఐఐటి మద్రాస్ ఎక్కడ ఉందో తమిళనాడులో ఉంది, తమిళనాడు. ఐఐటి ఐఐటి కాన్పూర్ ఇది ఎక్కడుంది? ఉత్తరప్రదేశ్లో ఉంది. దీని దీని ప్రజెంట్ ఎందుకు న్యూస్లో ఉంది? సాతి అనే ఒక ప్లాట్ఫామ్ని ఇది స్టార్ట్ చేసింది అనమాట. సాతి దేనికి సంబంధించింది? టెస్ట్, మన ఎగ్జామ్స్ ఉంటాయి కదా ఎంట్రన్స్ ఎగ్జామ్స్కి, దానికి ఎలా ప్రిపేర్, దాని గురించి చెప్పడానికి అనమాట. టెస్ట్లో help the exams, entrance exams అనమాట. ఒక స్టూడెంట్స్కి ఒక అవగాహన కలిగించడానికి ఒక సాతి అనే ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసింది. దీని అబ్రివేషన్ గుర్తుపెట్టుకోండి, మంచిది, యూజ్ అవుద్ది, ఎందుకంటే అడిగే ఛాన్స్ ఉంది. సాతి అంటే ఏంటండి? Self assessment test and help for entrance exam, entrance exam exams. Kanpur అనేది సాతి అనే ప్లాట్ఫామ్ స్టార్ట్ చేసింది. స్టా సాతి ప్లాట్ఫామ్ ఏంటంటే self assessment test and help for entrance exams. Abbreviation గుర్తుంచుకుంటే దీని పర్పస్ ఏంటో మనకు తెలిసిపోద్ది ఆటోమేటిక్గా. I I T Mumbai, I I T Mumbai present ఎందుకు న్యూస్లో ఉందండి? ఇది present United Nations World Food Programme ఉంది కదా, దీంతో మెమరా అది ఒప్పందం చేసుకుందనమాట. ఏమని? మన మన ఇండియాలో ఇండియాలో ఫుడ్ సెక్యూరిటీ, న్యూట్రిషను ఎంత బాగా బాగా చూసుకోవడానికి ఇదొక ఇంప్రూవ్ చేయడానికి అనమాట. ఫుడ్ న్యూట్రిషన్ని, ఫుడ్ సెక్యూరిటీని వీటన్నింటిని చేయడానికి ఇది యునైటెడ్ నేషన్ వరల్డ్ ఫుడ్ ఫుడ్ ప్రోగ్రామ్తో ఒప్పందం చేసుకుంది. అందుకు ఇది ఇంపార్టెంట్. యాక్చువల్లీ మనకు న్యూట్రిషన్ అనే దాని ఎందుకు ఇంపార్టెంట్? న్యూట్రిషన్ అనేది అసలు న్యూట్రిషన్ అంటే ఏంటి? న్యూట్రిషన్ అంటే ఏంటి? Proteins, vitamins, proteins, vitamins vitamins బాగా మనం తీసుకున్నాం అనుకోండి, ప్రోటీన్స్ విటమిన్స్ మనకి ఎటువంటి అంత బాగుంటుంది, మనం హెల్తీగా ఉంటాం. అవి ఏమన్నా లోపం వచ్చిందే మనకి, ప్రోటీన్స్ లోపం వస్తే ఏమొస్తుందండి?
కోయిష్కర్ అనే డిసీజ్ వస్తుంది అనమాట. కుషోర్కర్ కుషోర్కర్ ఎలా ఉంటారంటే ఇంగో కోయిష్కరు, మరస్మస్. మరస్మస్ ఏంటి? ప్రో లో ప్రోటీన్స్ అండ్ మినరల్స్, క్యాలరీస్ తీసుకుంటే మరాస్మస్ అనే డిసీజ్ వస్తుందండి. ఆ మరాస్మస్ వచ్చినా క్యూ క్యూయోస్కర్ వచ్చినా ఇలా అయిపోతారు, బోన్స్ ఇలా ఇలా ఉంటారు అనమాట. అంటే బాడీ మొత్తం స్కెల్టన్ కనిపించిపోద్ది. ఇది ఎక్కువ మన ఆఫ్రికా ఆఫ్రికన్ కంట్రీస్లో చూస్తూ ఉంటాం. అందుకే న్యూట్రిషన్ ఇంపార్టెంట్ అండి. దాన్ని ఇంప్రూవ్ చేయడానికి ఐఐటి బొంబాయి అనేది యుఎన్ఈపితో, యునైటెడ్ నేషన్ వరల్డ్ ఫుడ్ ప్రోగ్రామ్తో ఒప్పందం చేసుకుందనమాట. Okay, I I T Roorkee I I T Roorkee I I T Roorkee ఎక్కడ ఉంది? ఉత్తరాఖండ్లో ఉంది. ఇప్పుడు మనం డిస్కస్ చేసుకున్న దేనికి ఇది ట్రైబల్ ఏరియాస్లో సోషల్గా ఎకనామికల్గా అభివృద్ధికి సో దోహదపడ్డానికి అనమాట వాళ్ళకి ట్రైబల్ ఏరియాస్లో, ట్రైబల్ ప్రాంతాల వల్ల అది ఒప్పందం. ఐఐటి రూర్కి అండ్ బిలాయ్. బిలాయ్ ఎక్కడ ఉంది? ఛత్తీస్గఢ్లో ఉంది. ఈ రెండు కలిపి దేనికి? ట్రైబల్ ఏరియాస్లో సోషల్గా సోషల్లీ ఎకనామికల్లీ అభివృద్ధికి దోహదపడుతుంది అనమాట. ఈ ఈ రెండు ఒప్పందం చేసుకున్నాయి దోహదపడడానికి. ఐఐటి రోపర్ ఐఐటి రోపర్ ఎక్కడ ఉందండి? పంజాబ్. ఇది ప్రజెంట్ ఎందుకు న్యూస్లో ఉందంటే ఇది సట్లైజ్, పంజాబ్లో సట్లైజ్ రివర్ ఇసుకలో టాంటలం అనే ఒక మెటల్ని కనుక్కుంది, రేర్ మెటల్ని. టాంటలం టాంటలం అనే రేర్ మెటల్ కనుక్కుంది అనమాట. ఈ టాంటలం అనేది ఏ ఐఐటి కను ఇప్పుడు క్వశ్చన్ ఎలా ఇస్తాడంటే which I I T found the tantalum metal, rare metal అని అడుగుతాడు. మనం ఐఐటి రోపర్ అని చెప్తాం. ఇంకొక విధంగా అడగొచ్చు, ఎలాగా? ఐ టాంటలము అనే రేర్ మెటల్ని ఐఐటి రోపర్ ఫైండ్ అవుట్ చేసింది, దాని అటామిక్ నెంబర్ ఎంత అని అడుగుతాడు. కెమిస్ట్రీ దాని రిలేటెడ్ కెమిస్ట్రీ అటామిక్ నెంబర్ అని ఎంత అని అడుగుతాడు. దాని అటామిక్ నెంబర్ ఎంత అండి? Seventy three. Tantalum atomic number seventy three seventy three అనమాట. ఇప్పుడు I I T Ropar tantalum find out చేసింది, దాని అటామిక్ నెంబర్ సెవెంటీ త్రీ. ఎక్కడ? సట్లైజ్ రివర్ ఇసుకలో చేసిందనమాట. అంతే దీని answer I I T Roorkee and I I T Bhilai. Next క్వశ్చన్కి వెళ్దాం. ఇది ఏపీ స్టేట్ ఎగ్జామ్స్ రాస్తే కొద్దిగా ఇంపార్టెంట్, సెంట్రల్ ఎగ్జామ్లోనే కూడా ఇంపార్టెంట్. ఇటువంటి రేర్ రేర్ అడుగుతూ ఉంటాడనమాట. శ్రీ ము Srimukhalingam temple is dedicated to Lord Shiva is located in which state? Actually ఇది ఆంధ్రప్రదేశ్లో లొకేట్ అయ్యిందండి, శ్రీకాకుళం జిల్లాలో. ఇప్పుడు ఎలా అడుగుతాడంటే Srimukhalingam temple is dedicated to which god అని అడుగుతాడు. లార్డ్ శివ, లార్డ్ శివాకి డెడికేట్ చేశారన్నమాట. ఇది ఎక్కడుంది? ఆంధ్రప్రదేశ్లో ఉందన్నమాట. ఆంధ్రప్రదేశ్ జిల్లా శ్రీకాకుళం, శ్రీ ఆంధ్రప్రదేశ్ డిస్ట్రిక్ట్ స్టేట్ శ్రీకాకుళం జిల్లాలో ఉందన్నమాట. మనం ఒరిస్సాకు వస్తే ఒరిస్సా క్యాపిటల్ ఏమిటంటే భువనేశ్వర్. భువనేశ్వర్ గవర్నర్ రఘుబర్ దాస్. రఘుబర్ మనకు తెలుసు కదండి, సీఎం నవీన్ పట్నాయక్, రఘుబర్ దాస్ అనమాట. ఇక్కడ మన ఒరిస్సాలో ఏమున్నాయి? రెండే రెండు నేషనల్ పార్క్స్ ఉంటాయండి ఒరిస్సాలో, అవి ఇంపార్టెంట్. రెండు నేషనల్ పార్క్స్ కూడా ఇంపార్టెంటే. సిమ్లిపాల్ రెండే ఉంటాయి, రెండు కూడా మంచి ఇంపార్టెంట్, ఎప్పటికప్పుడు అడుగుతూ ఉంటాడు. Simlipal national park and Bhitarkanika, Bhitarkanika Kanika national park, Simlipal and Bhitarkanika.
మనం మహారాష్ట్రకు వస్తే Maharashtra governor Eknath Shinde, Maharashtra governor Eknath Shinde, governor ఎవరు? రమేష్ బయాస్, గవర్నర్ రమేష్ బయాస్. ఇక్కడ మీరు ఆప్షన్స్ చూస్తే ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఒరిస్సా, మహారాష్ట్ర ఇవన్నీ కోస్టల్ స్టేట్స్ అండి. కోస్టల్ స్టేట్స్. తమిళనాడు చెప్పేస్తే ఎంకే స్టాలిన్, ఎంకే స్టాలిన్ ఈయన ఆటోబయోగ్రఫీ ఏంటంటే వన్ అమంగ్ you, one నేను మీ నేను మీలో ఒకడని, one among you, one among you అని. గవర్నర్ ఎవరు? ఆర్ఎన్ రవి. ఇప్పుడు ఇవన్నీ కోస్టల్ స్టేట్స్, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, మహారాష్ట్ర, ఈ కోస్టల్ స్టేట్స్ గురించి ఫ్రీక్వెంట్గా కొన్ని అడుగుతున్నాడండి. ఎలా అంటే కొంకన్ కోస్ట్ కవర్స్ ఏ స్టేట్లు ఏ స్టేట్లు కొంకణ కోస్ట్ అనేది కవర్ చేస్తుంది. కొంకణ కోస్ట్, కొంకణ కోస్ట్ అని ఏ ఏ అంటామండి? కొంకణ కోస్ట్ గోవా, మహారాష్ట్ర, మహారాష్ట్ర, గుజరాత్, గుజరాత్ వీటిని వీటి యొక్క సముద్ర సరిహద్దుల్ని కొంకణ కోస్ట్ అని పిలుస్తాం అన్నమాట. మనం ఏ ఏపీ తెల ఏపీ తెలంగాణని ఏపీ తెలంగాణ కోస్ట్ని ఏమని పిలుస్తాం? కోరమండల్ కోస్ట్, కోరమండల్ కోస్ట్. మన కర్ణాటకని కర్ణాటకని కెనరా, మన కెనరా బ్యాంక్ ఎక్కడ నుంచి? కర్ణాటక నుంచి కదా, అది సేమ్ అలా గుర్తెట్టుకోండి. కెనరా ఆర్ తులునాడు, తులునాడు కోస్ట్ అంటారు అన్నమాట. దీ దీన్ని కర్ణాటక సముద్ర సరిహద్దుని. మనకి ఒరిస్సా అయితే ఒరిస్సా ఉత్కల్, మనం ఉత్కల వంగ జనగణ మన పాడతాం కదండి నేషనల్ యాంథమ్, ఇందులో ఉత్కల్, ఉత్కల్ కోస్ట్ అనమాట. ఏది? ఒరిస్సా, ఒరిస్సా కోస్ట్ని ఉత్కల్ కోస్ట్ అంటారు. మలబార్ కోస్ట్ అంటే మలబార్, మలబార్ అంటే కేరళ, కేరళ. అదే మన సుందర్బాన్ కోస్ట్ అంటే వెస్ట్ బెంగాల్. సుందర్బాన్ అడవులు ఉంటాయి కదండి వెస్ట్ బెంగాల్లో బాగా ఫేమస్, అది వెస్ట్ బెంగాల్ అనమాట. వెస్ట్ బెంగాల్, సుందర్బాన్, సుందర్బాన్ ఏంటి? కొంకణ్ కోస్ట్ గోవా, మహారాష్ట్ర, గుజరాత్. మన కోరమండల్ కోస్ట్ ఏంటి? ఆంధ్రపతి ఆంధ్రప్రదేశ్, తమిళనాడు. కో కెనరా, కెనరా కోస్ట్ are Tulunadu coast Karnataka. Orissa ఏంటి? ఉత్కల్ కోస్ట్. మహా మలబార్ ఏంటి? కేరళ, కేరళ కేరళ సముద్ర సరిహద్దుని ఏమంటారు? Malabar coast. West Bengal Sundarban coast coast. ఇవండి వీటికి మన మొత్తం ఎన్ని కోస్టల్ స్టేట్స్? నైన్ ఉంటాయి, నైన్ ఉంటాయి. మన ఇండియా మ్యాప్ గీస్తే, సారీ ఏదో గీసేస్తాను అర్థం చేసుకోండి. ఎలా ఉందంటే గుజరాత్, మహారాష్ట్ర, గోవా, ఏ ఏమంటారు దీన్ని? కొంకన్ కోస్ట్, కొంకన్. తర్వాత కర్ణాటక, కర్ణాటకని ఏమంటారు? కెనరా, కెనరా, కెనరా కోస్ట్, తులినాడు కోస్ట్. తర్వాత ఇక్కడ కేరళ, కేరళ కేరళ మలబార్, కేరళ కోస్ట్. ఇక్కడ మనకి తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ ఉంటాయి. ఈ రెండు కలిపితే ఏంటంటే మన కోరమండల, కోరమండల్ కోస్ట్, కోరమండల్ కోస్ట్. మీరు కాకినాడ వస్తే కాకినాడ పోర్ట్లో చాలా కోరమండల్ రిలేటెడ్ కంపెనీస్ కూడా ఉంటాయి. దాన్ని మనం పైకి వెళ్తే ఏముంటుంది? ఒరిస్సా, ఒరిస్సా ఏదండి? ఉత్కల్ కోస్ట్. ఆ పైకి వెళ్తే వెస్ట్ బెంగాల్, సుందర్బాన్ కోస్ట్. ఇవి. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తే which two countries the square kilometre array is is an intergovernmental international radio telescope projected being built. ఏ రెండు దేశాల్లో ఈ స్క్వేర్ కిలోమీటర్ అరై అనే రేడియో ప్రపంచంలోనే world largest largest radio telescope బిల్డ్ చేస్తున్నారు అనమాట. ఏ రెండు దేశాలని అడుగుతున్నాడు. ఏ రెండు దేశాలండి? Australia, South Africa. Radio telescope Australia, South ఆఫ్రికాలో ఈ దీన్ని నిర్మిస్తున్నారు అనమాట. ఇది సైన్స్ అండ్ టెక్నాలజీలో చాలా ఇంపార్టెంట్, గ్యారంటీ పడే అవకాశం ఉంది. Largest largest radio telescope project square kilometre array అనే దాని పేరు అనమాట. Square kilometre array. Actually దీన్ని కొద్దిగా మీరు గుర్తుపెట్టుకొని రీజనబుల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఏంటంటే యాంటీనాస్ బోల్డ్ అన్నీ, ఒకవేళ యాంటీనాస్ ఇదన్నీ ఒకదానికి పంపిస్తుందండి సిగ్నల్స్. ఎక్కడ ఆస్ట్రోఫిజిక్స్లోని ఆస్ట్రో మన బయట భూమి ఆతల ఏం జరుగుతున్నాయి ఏం జరుగుతున్నాయని సేకరించి ఒకదానికి పంపిస్తుంది అనమాట ఆ డేటా మొత్తాన్ని. ఇప్పుడు రీసెంట్గా మనం ఎక్స్పోసాట్ అనే దీ దాన్ని లాంచ్ చేసాం ISRO P S L V C fifty eight vehicle ద్వారా మొన్న రీసెంట్గా జనవరి ఫస్ట్న. దేనికండి? బ్లాక్ హోల్స్ని, న్యూట్రాన్ స్టార్ని ఫైండ్ అవుట్ చేయడానికి. సేమ్ దీనికి దీని పర్పస్ కూడా దగ్గర దగ్గర అదే. Square kilometre array is a inter government internet largest. ఇది టెలిస్కోప్ అనమాట. అది ఇది టెలిస్కోప్, అది శాటిలైట్. ఇది టెలిస్కోప్ చేస్తుంది అనమాట. ఇవన్నీ ఇవన్నీ యాంటీనాస్ కలిపి ఇక్కడ డేటా సిగ్నల్స్ పంపించి డేటా మనకి భూమికి పంపిస్తుంది అనమాట. బయట ఏం జరుగుతున్నాయి మన ఆస్ట్రో బయట ఆస్ట్రోఫిజిక్స్ లోపల భూమి ఆతల ఏం జరుగుతున్నాయి మొత్తం ఇది రీసెర్చ్ చేసి మనకు పంపిస్తుంది అనమాట. దీని పర్పస్ అది స్క్వేర్ కిలోమీటర్ అరై. ఎక్కడ? ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికాలో జరుగు కన్స్ట్రక్ట్ చేస్తున్నారు అనమాట ఈ టెలిస్కోప్ని. ఇప్పుడు రిమైనింగ్ ఆప్షన్స్కి వస్తే మనం నిన్నే చెప్పుకున్నాం, బ్రిక్స్ కంట్రీస్లో కొత్తగా ఒక ఐదు మెంబర్ కంట్రీస్ వచ్చి చేరేయగలగనమాట, మెంబర్స్, పర్మనెంట్ మెంబర్స్ కింద. అవి ఏంటి? Egypt, Ethiopia, Iran, Saudi Arabia, U A E. Argentina reject చేసింది అర్జెంటీనా రిజెక్ట్ చేసింది ఈ ఎందుకంటే కొత్తగా ఇచ్చాడు కదా, which of the following is not a BRICS country అని అడుగుతుంటాడని. ఈ కంట్రీస్ గుర్తు గుర్తుపెట్టుకుని నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ చేస్తే మీకు గుర్తుంటాయని మీకు ఇలా తీసుకొస్తున్నాను. Egypt, Ethiopia, Iran, Saudi Arabia, U A E. Argentina reject చేసింది అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, ఇప్పుడు మనకి ఇండియా ఇండియాలో ఎందుకు న్యూస్లో ఉందంటే ఇది యాక్చువల్లీ స్క్వేర్ కిలోమీటర్ అరే అనేది మన ఇండియా కూడా మెంబర్షిప్ పార్టిసిపేట్ చేస్తుంది అనమాట ఈ టెలిస్కోప్ని కన్స్ట్రక్ట్ చేయడానికి, బిల్డ్ చేయడానికి. ఎక్కడి నుంచి? Pune based National Centre for Radio Astrophysics ద్వారా మన ఇండియా కూడా ఈ స్క్వేర్ కిలోమీటర్ అరే బిల్డ్ చేయడానికి ఈ ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికాలో మన ఇండియా సపోర్ట్ చేస్తుంది, ఇలాగ దోహదపడుతుంది. ఎలాగా? పూణే బేస్డ్, పూణేలో ఉన్న National Centre for Radio Astrophysics. ఇప్పుడు ఎలా అడుగుతాడో తెలుసండి, ఇది న్యూస్లో ఉంది కదా ఆస్ట్రోఫిజిక్స్, ఇది National Centre for Radio Astrophysics, ఇది దీని హెడ్ క్వార్టర్స్ ఎక్కడని అడుగుతాడు, పూణే. అందు అందుకే చెప్తున్నాను మరీ వివరంగా డెప్త్గా, ఎందుకు ఈ సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్లు ఇలా అడుగుతున్నాడండి. ఏంటి ఇది, మన ఇండియా దీంట్లో పాల్గొంది, అది దేని ద్వారా పాల్గొంది? నేషనల్ సెంటర్ ఫర్ ఆస్ట్రోఫిజిక్స్ ద్వారా మనం దాన్ని బిల్డ్ చేయడానికి మనం దోహదపడుతున్నాం అని న్యూస్లో ఉంది. దీని హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉంది? పూణేలో ఉంది. మనకి దీనికి సౌత్ ఆఫ్రికా ఆస్ట్రేలియాకి వస్తే ఏంటి, South Africa Austria Australia Australia capital ఏంటంటే క్యాన్బెరా, క్యాన్బెరా అనమాట. ఆస్ట్రేలియాలోనే గ్రేట్ విక్టోరియా డెజర్ట్ ఉందన్నమాట. గ్రేట్ విక్టోరియా డెజర్ట్ ఎగ్జామ్ ఇది స్టాటిక్ ఆల్రెడీ అడిగాడు, అందుకే చెప్తున్నాను. గ్రే అటువంటి కూడా అడుగుతాడు. ఏంటి లార్జెస్ట్ డెజర్ట్ ఎక్కడ ఉంది ఆ కాంటినెంట్, ఇది ఆస్ట్రేలియా అనేది ఏంటంటే స్మాలెస్ట్ కాంటినెంట్, మనకున్న కాంటినెంట్స్లో ఇదే స్మాలెస్ట్. దాంట్లో విక్టోరియా డెజర్ట్ ఈ ఆ ప్రత్యేకత ఏంటి, కాంటినెంట్ ప్రత్యేకత ఏంటి, ఈ గురించి అడుగుతాడు అనమాట. అక్కడ ఉన్న నై సముద్రం, ఒక ఏదైనా ఒక రివర్ ఇచ్చి ఈ river situated in which continent అని అలా అడుగుతాడు అనమాట. గ్రేట్ విక్టోరియా డెజర్ట్ ఎక్కడ ఉందండి? ఆస్ట్రేలియాలో ఉంది. ఆస్ట్రేలియా ఆస్ట్రేలియాలో ఉంది. ఇది smallest continent in the world. Capital Canberra. మన సౌత్ ఆఫ్రికా వస్తే ఏంటండి, సౌత్ ఆఫ్రికాకున్న స్పెషాలిటీ ఏంటంటే మనకి సౌత్ ఆఫ్రికా కొద్దిగా లింక్ అయి ఉంటుందండి ఏపీకి సౌత్ ఆఫ్రికా. మూడు స్టే మూడు క్యాపిటల్స్ ఉంటాయి. మనకి కూడా మూడు క్యాపిటల్స్ అంటున్నారు, మరి అది అవుద్దో లేదో తెలియదు కానీ సౌత్ ఆఫ్రికాకి మూడు క్యాపిటల్స్ ఉంటాయి. దానికి ఎలాగా ఎగ్జిక్యూటివ్, లెజిస్లేటివ్, జ్యుడిషియల్. మరీ వివరంగా క్యాపిటల్స్ కూడా చెప్పాలంటే ప్రిటోరియా, ప్రిటోరియా అనేది ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అనమాట. ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ ప్రిటోరియా మన సౌత్ ఆఫ్రికాకి. కేప్ టౌన్, కేప్ టౌన్ అనేది లెజిస్లేటివ్, లెజిస్లేటివ్ క్యాపిటల్. బ్లూమ్ఫోంటైన్ అనేది జ్యుడిషియల్, అంటే కోర్ట్స్ ఉంటాయి అక్కడ. ఇక్కడ తయారు చేస్తారు దీన్ని, శాసనాలని ఇక్కడ ఎగ్జిక్యూట్ చేస్తారు. ఏమైనా తేడా కొడితే ఇక్కడికి వచ్చి కోర్టులో కూర్చుంటారు, అదనమాట. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తే మనకి స్కీమ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. స్కీమ్స్ విస్మ విశ్వకర్మ విశ్వకర్మ ఎప్పుడు ఇంప్లిమెంట్ చేశారంటే రెండు వేల ఇరవై మూడులో ఇంప్లిమెంట్ చేశారు. దీన్ని లాంచ్ చేశారనమాట. ఎవరు? మోడీ, పిఎం మోడీ లాంచ్ చేశారు. విశ్వకర్మ అనేది దేని గురించి అంటే ఆర్టిసన్స్, క్రాఫ్ట్స్ పీపుల్. ఆర్టిసన్స్ అంటే కుండలో ఇవి తయారు చేస్తారు కదా, పెయింటింగ్లు అది వేస్తారు వీళ్ళు అనమాట. Artisans and craft peoples, artisans and craft peoples. ఎలా అడుగుతాడు విశ్వకర్మ స్కీము రీసెంట్గా ఇంప్లిమెంట్ చేశారు. అది ఎవరికి? ఫార్మర్స్కా, లేకపోతే ఇలా ఆర్టిసన్స్కా, లేకపోతే ఇండస్ట్రియలిస్ట్కా, లేకపోతే ఉద్యోగులకా అని చెప్తాడు అనమాట. Artisans and craft people, craft పీపుల్స్కి అనమాట. దే ఎలాగా ఏంటి వీళ్ళే వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి రోజుకి ఐదు వందలు స్టైఫండ్ ఇచ్చి ఐదు వందలు స్టైఫండ్ ఇస్తారంట పర్ డేకి. అండ్ పదిహేను వేలు డబ్బులు ఇచ్చి మీకు కావాల్సిన పరికరాలు ఉంటాయి కదా ఈ వీళ్ళకి, అవి కొనుక్కోవడానికి పదిహేను వేలు ఇస్తారు. రోజుకి ఐదు వందలు ట్రైనింగ్ పీరియడ్లో రోజుకి ఐదు వందలు స్టైఫండ్ ఇస్తారు అనమాట. విశ్వకర్మ స్కీమ్ ఈ సెప్టెంబర్ సెవెంటీన్త్న twenty twenty three seventeenth ట్వంటీ ట్వంటీ త్రీన లాంచ్ చేశారు. సెప్టెంబర్ సెవెంటీన్త్ అని ప్రత్యేకంగా ఎందుకు చెప్తానంటే ఇది విశ్వకర్మ జయంతి అనమాట. ఇది విశ్వకర్మ అనే ఒక ఆయన జయ జయంతి ఇది సెప్టెంబర్ సెవెంటీన్త్. ఇది కూడా అడుగుతాడు, సెప్టెంబర్ సెవెంటీన్త్ ప్రత్యేకత ఈతలుగానే అడుగుతాడు అనమాట. విశ్వకర్మ జయంతి ఇది ఫస్ట్ ఫస్ట్ which ఏ యూటీలో స్టార్ట్ చేశారంటే ఫస్ట్ కంట్రీలోనే జమ్మూ కాశ్మీర్లో స్టార్ట్ చేశారండి. అందుకు ఇది ఇంపార్టెంట్. జమ్మూ కాశ్మీర్ ఎవరండి? జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సింహ, మనోజ్ సింహ, మనోజ్ సిన్హా. అదే లడక్ బీడీ మిశ్రా. ఈ లెఫ్టినెంట్ గవర్నర్లు, గవర్నర్లు, సీఎంలు ఇవన్నీ గుర్తెట్టుకోవాలి. పాండిచ్చేరికి ఎవరండి? తెలంగాణకి పాండిచ్చేరికి ఒకరే, తమిళసై సుందరన్. ఢిల్లీకి మనకు తెలిసిందే కేజ్రీవాల్ సీఎం. సీఎం అందరూ పాండిచ్చేరికి లెఫ్టినెంట్ గవర్నర్లు ఉంటే ఢిల్లీకి మాత్రం సీఎం ఉంటాడు అరవింద్ కేజ్రీవాల్. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. Who has been appointed as the next permanent representative of of India to the United Nations or other organisation in Geneva? ఎవరంటే అరిందమ్ బగచి. యునైటెడ్ నేషన్స్కి మన ఇండియా తరపున అక్కడ రిప్రజెంట్ చేస్తాడనమాట యునైటెడ్ నేషన్స్లో పర్మనెంట్ మెంబర్గా and other organisation in Geneva. వీటిని మన ఇండియా తరపున అక్కడ రిప్రజెంట్ చేస్తాడు. ఎవరు? అరవింద్ బగచి. రుద్రా జైస్వాల్. రుద్రా జైస్వాల్ ఎవరంటే మన మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్కి స్పోక్స్ పర్సన్ అనమాట. Actually Arvind Bagchi spokes spokes person ఇప్పుడు వరకు ఆయన్ని స్పోక్స్ పర్సన్ నుంచి minister of external affairs ministry నుంచి తీసి యుఎన్కి పర్మనెంట్ మెంబర్గా నియమించారనమాట. ఈయన ప్లేస్లో రణధీర్ జైస్వాల్ వచ్చాడనమాట స్పోక్స్ పర్సన్. ఆర్కే తాగి మనకు తెలుసు ఏంటి, power power grid corporation of ఇండియాకి C M D, chairman and managing director అనమాట. Power grid power grid power grid ఏంటంటే మహారత్న కంపెనీ. మహారత్న కంపెనీలు ఎన్నని చెప్పుకున్నాం మనం? పదమూడు ఉన్నాయి. నవరత్న పదహారు, మినీరత్న డెబ్బై నాలుగు. డాంగ్ జూన్, డాంగ్ జూన్ ఎవరండి? చైనా డిఫెన్స్ మినిస్టర్. రీసెంట్గా న్యూగా డిఫెన్స్ మినిస్టర్ ఆఫ్ చైనా న్యూగా అపాయింట్ చేయబడ్డాడు అనమాట. పక్క మన దేశంలో కూడా మా పక్క దేశాలు మన బోర్డర్స్ బోర్డర్ కంట్రీస్ కూడా ఏమైనా అపాయింట్మెంట్స్ ఉన్నా కూడా మనకి ఇంపార్టెంట్ అడుగుతూ ఉంటాడు. Dong Jun defence minister of the China. Next question వేస్తే వాల్కనోస్. రీసెంట్గా ఉన్న వాల్కనోస్ అడుగుతున్నాడు అండి ఎగ్జామ్స్లో, ప్రతి ఎగ్జామ్లోనే అడుగుతున్నాడు. స్టేట్ సెంట్రల్ అనే కాదు, ప్రతి దాంట్లో ఎస్ఐ మన ఎస్ఐలు కూడా అడిగి ఎస్ఐలు కానిస్టేబుల్ అన్నింటిలోనే అడుగుతున్నాడు ఇవి. Mount Lewotobi recently in news is situated in which country? Indonesia అండి. లార్జ్ ఇండోనేషియా ఒక ప్రత్యేకత ఉంది, it is a group of islands. Indonesia is the group of islands. ఒక గ్రూప్ ఆఫ్ ఐలాండ్స్ కలిపితే ఇండోనేషియా తయారైంది. హయ్యెస్ట్ ప్రపంచంలోనే యాక్టివ్ వాల్కనోస్ ఉన్న దేశమే Indonesia. Mount Lewotobi is a Indonesia. ఇండోనేషియాను ఇండోనేషియాలో ఉన్న వాల్కనో. ఇండోనేషియాలో ఇవే కాదండి, మౌంట్ మెరాపి, మౌంట్ మెరాపి ఇవన్నీ యాక్టివ్ వాల్కనోస్. ఎప్పటికప్పుడు న్యూస్లో ఉంటుంది. సెమారు, మౌంట్ సెమారు, మౌంట్ సినబంగు, ఇవన్నీ ఇంకా చాలా ఉన్నాయి. చాలా ఐలాండ్ చాలా ఉంటాయి. ఇవి యాక్టివ్ అనమాట మోస్ట్ ఇండోనేషియాలో. తర్వాత యూఎస్ఏలో ఒకే ఒకటి మెయిన్ వాల్కనో ఉంది, హవై హవాయిన్ ఐలాండ్స్లో ఉన్నాయి. ఏంటది? మౌంట్ కిలావు కిలావు ఇది అమెరికాలో ఉన్నది. ఇటలీ జపాన్లో ఉంది mount Fuji mount Fuji mount ఎస్నా ఎసాన్, మౌంట్ ఆసో. జపాన్లోనే కూడా ఎక్కువే ఉంటాయండి వాల్కనోస్, బట్ ప్రపంచంలోనే ఎక్కువ ఉన్నది ఇది Indonesia. The group of islands అనమాట ఇవి. ఇటలీకి వస్తే మెయిన్ ఇటలీకి Mount Etna active volcano in the Italy, Mount Etna. మన సేమ్ ఇందులోనే మన ఇటలీలోనే ఇంకోటి ఏమున్నాయండి మన ఆర్గనైజేషన్స్, ఫుడ్ ఫుడ్కి సంబంధించినవి అన్నీ రోమ్లో ఉన్నాయండి. మన రోమ్ అంటే ఇటలీ క్యాపిటల్ రోము, రోమ్లో ఉన్నాయి ఏంటి food F O food and agriculture organisation, world food agri food organisation, ఈ రెండు రోమ్లో ఉన్నాయి. ఫుడ్కి సంబంధించినవి అన్నీ ఇక్కడ రోమ్లోనే ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తే మనకి జపాన్కి ఇంకొక ప్రత్యేకత ఉంది. ఏంటి? యునైటెడ్ నేషన్ యూనివర్సిటీ ఇక్కడే ఉందండి, జపాన్లోనే ఉంది యునైటెడ్ నేషన్ యూనివర్సిటీ. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. Who is the scientist from Andhra Pradesh who has been developed device to test sugar with sweat? Actually మనం షుగర్ టెస్ట్ ఎలా చేస్తాం? బ్లడ్ శాంపిల్స్ తీసుకొని అందులో టెస్ట్ చేస్తా టెస్ట్ చేస్తాం, అది ఎక్కువ టైం పడుతుంది కదా. ఇక్కడ మన మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఒక సైంటిస్ట్ ఫైండ్ అవుట్ చేశాడనమాట ఒక డివైస్ని, అది టెస్ట్ విత్ షుగర్. మన చెమట చెమటతోనే షుగర్ ఉందా లేదా అని చెప్పేస్తుంది. ఆయన ఎవరో చిరంజీవి శ్రీనివాసరావు, మన ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఆయన. జగదీష్ చంద్రబోస్, జగదీష్ చంద్రబోస్ ఏంటండి? క్రిస్కో, ఈయన ఇండియన్ సైంటిస్ట్. క్రిస్కోగ్రాఫ్ అనే డివైస్ని ఫైండ్ అవుట్ చేశాడు. క్రిస్కోగ్రాఫ్ దేనికి యూజ్ అవుతుందండి? To test the growth of the plants. Plants యొక్క ఎదుగుదలని ఇది ఎగ్జామిన్ చేస్తారు క్రిస్కోగ్రాఫ్. దాన్ని ఫైండ్ అవుట్ చేసింది ఎవరు? జగదీష్ చంద్రబోస్. మనకి ఎంఎస్ రామ్నాథ్ ఎవరండి? ఈయన సైంటిస్ట్, ఈయన ఫాదర్ ఆఫ్ గ్రీన్ రెవల్యూషన్ అంటారు. రీసెంట్గా మరణించారు కదా న్యూస్లో. ఈయన గురించి పక్క ఎగ్జామ్లో మాత్రం వస్తుంది, ఏ ఎగ్జామ్లో వస్తుంటుంది. ఈయన ఏం చేశాడు? ఫాదర్ ఆఫ్ గ్రీన్ రెవల్యూషన్. దీ ఆయన ఎలా వచ్చింది? న్యూ వెరైటీ ఆఫ్ వీట్ని ఈయన క్రియేట్ చేశాడు అనమాట, న్యూ వెరైటీ ఆఫ్ వీట్. అందువల్ల ఈయన బాగా ఫాదర్ ఆఫ్ గ్రీన్ రెవల్యూషన్ అయ్యాడు. వీటికి సంబంధించిన న్యూ వెరైటీని తీసుకున్నాడు. సివి రామన్ ఎవరు? రామన్ ఎఫెక్ట్. మనకి యాక్చువల్లీ సైంటిఫికల్గా ఫస్ట్ నోబెల్ ప్రైజ్ వచ్చింది సివి రామన్ వల్ల. నా సైంటిఫికల్గా ఫస్ట్ ఫస్ట్ వచ్చింది రవీంద్రనాథ్ ఠాగూర్, మనకు సైంటిఫికల్గా వచ్చింది సివి రామన్. ఏం ఫైండ్ ఏం చేశాడు? రామన్ ఎఫెక్ట్. రామన్ ఎఫెక్ట్ అంటే ఏంటంటే scattering of light, scattering of light గురించి చెప్పాడు అనమాట ఈయన. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. Indian reno renewable energy development agency limited in which of the following is which type of company? Renewable renewable energy development agency ఇది ఒక ఫైనాన్షియల్ ఫైనాన్షియల్ ఏజెన్సీ అండి. దేనికి చేస్తుందంటే రెన్యూవబుల్ ఎనర్జీ అంటే మన విండ్ ఎనర్జీ, సోలార్ ప్లేట్స్, అంటే సన్ అనేది సోలార్ ప్లేట్స్ గురించి, వీటన్నిటికి ఫైనాన్స్గా హెల్ప్ చేస్తుంది అనమాట. రెన్యూవబుల్ ఎనర్జీస్ అంటే ఏంటి? పునరుత్పాదక, మనకు వస్తానే ఉంటాయి, ఎంత వాడినా సరే మనకి వస్తానే ఉంటాయి అవి. వాటికి ఇవి ఇది ఫైనాన్షియల్గా హెల్ప్ చేస్తుంది. ఏంటంటే Indian renewable energy development agency, ఇది ఫైనాన్స్గా హెల్ప్ చేస్తుంది అనమాట. ఇది మినీరత్న కంపెనీ అనమాట. మినీరత్న కంపెనీ మినీరత్న కంపెనీ ఇది. మహా మహారత్నాలు పదమూడు ఉన్నాయి, నవరత్నాలు పదహారు ఉన్నాయి. ఇది వేస్ట్. ఇదేంటి ఫైనాన్షియల్గా హెల్ప్ చేస్తుంది అనమాట. ఏంటి? పునరుత్పాదక శక్తి ఉత్పత్తి చేయడానికి ఇది దోహదపడుతుంది ఫైనాన్షియల్గా. సోలార్ ప్లేట్స్ చేయడానికి, ఏమైనా వీటికి మన విండ్ ఎనర్జీ చేయడానికి టర్బైన్స్కి ఫైనాన్షియల్గా హెల్ప్ చేస్తుంది. టర్బ టర్బైన్స్ అరేంజ్ చేసుకోవడానికి. అసలు పునరుత్పాదక అంటే ఏంటండి మనకి ఇవి ఉన్నాయి ఏంటి? Solar energy, wind energy, tidal energy, ఇంకేమండి bio energy, bio thermal, geo thermal energy భూమి లోపల నుంచి వస్తుంది అన్నమాట. ఇది ఇవన్నీ పునర ఎంత యూజ్ చేసినా అవి వస్తూనే ఉంటాయి. హైడ్రో ఎనర్జీ నీటి ద్వారా వస్తుంది కదా, హైడ్రో ఎలక్ట్రిక్ ఎనర్జీ. నెక్స్ట్కి వెళ్తే which company has become the first Indian electric two wheeler company to become to become eligible for the government of production linked initiative. Production linked initiative అంటే ఏంటంటే మనకి ఫైనాన్షియల్గా హెల్ప్ చేస్తుంది గవర్నమెంట్. ఒక యూనిట్కి పదిహేను వేలు తగ్గించడం, ఇవ్వడం. ఇవి నువ్వు ఇలాగ ఎలక్ట్రికల్గా ఏదైనా కంపెనీ పెట్టి నువ్వు తయారు చేస్తున్నావు అంటే అది ఏమన్నా సస్టైనబుల్గా మన దేశానికి ఉపయోగం ఉందంటే ఇది మనకి గవర్నమెంట్ హెల్ప్ చేస్తుంది. ఏ ఎలాగ ప్రొడక్షన్ లింక్డ్ ఇనిషియేటివ్ అని స్కీమ్ ద్వారా మనకి గవర్నమెంట్ హెల్ప్ హెల్ప్ చేస్తుంది అన్నమాట. అది అందులో ఫస్ట్ మనకి ఎలిజిబుల్ అయిన గవర్నమెంట్ ఎలిజిబుల్ అయింది ఏంటండి? ఎలక్ట్రిక్ టు వెహికల్ ఏదైంది? ఓలా ఎలక్ట్రిక్ అయిందండి. ఓలా ఎలక్ట్రిక్ ఇది first two wheeler company, electric company. ఇవన్నీ ఆటో, హీరో, మోటార్ ఇవన్నీ అప్లై చేసే కానీ ఇంకా ఏం దీనికి ఏం ఇవ్వలేదు. బట్ ఓలా ఎలక్ట్రిక్కి శాంక్షన్ ఎలిజిబుల్ అయింది అనమాట. చైనా ఓషన్ డ్రిల్లింగ్ షిప్ ఇది న్యూస్లో ఉంది. యాక్చువల్లీ ఇది పెట్టడానికి కారణం ఇది బాగా న్యూస్లో ఉంది. And first first to reach the earth mantle, ఇది ఒక షిప్ అండి, ఎగ్జామిన్ చేస్తుంది అనమాట. దేనికి మన భూమి ఏంటి, భూమి గురించి ఏ ఎలా స్టార్ట్ అయింది ఏంటి అనేది. మెక్సికా ఎలా అడుగుతాడంటే మ్యాంక్సిగియాంగ్ మ్యాన్సిగియాంగ్ అనేది షిప్పు, డ్రిల్లింగ్ షిప్పు న్యూసెంట్గా ఉంది. ఇది ఏ దేశానికి సంబంధించింది? జపాను, చైనా అంటాడు. చైనా, ఇండో చైనా చైనాకు సంబంధించింది అనమాట మ్యాంక్సిగియాంగ్. చదువుకోండి మీరు పేరు. తర్వాత Reliance Industry Limited which operates energy and petrochemical business. యాక్చువల్గా పెట్రోకెమికల్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా. అలాగని మనం రీసెంట్గా గుజరాత్ పెట్టుకున్నాం. గుజరాత్ కొత్త ఈ regain the name of the petrochemical capital of India ఏదండి? Gujarat. Gujarat. Actually Reliance Industry Limited which operates energy and petrochemical business has the first India to produce I S S C C plus certificate chemically. Actually ఇది ఐఎస్సిసి ప్లస్ సర్టిఫికేట్ అనేది ఏంటంటే మన సస్టైనబుల్గా వాళ్ళు చేసే పని కెమికల్ చేసే పని సస్టైనబుల్గా మన ఎన్విరాన్మెంట్కి ఏమీ హాని కలిగించకుండా వాళ్ళు చేశారంటే అండి, దానికి ఐ ఐఎస్సిసి ప్లస్ అనే సర్టిఫికేట్ ఇస్తారనమాట. అది ఫస్ట్ పొందింది ఎక్కడ, ఏది ఏ కంపెనీ పొందిందంటే రిలయన్స్ ఇండస్ట్రీ లిమిటెడ్ మన ఇండియాలోనే first time I S C C C plus award వచ్చిందనమాట. Icon of the sea actually ఇది ప్రపంచంలోనే లార్జెస్ట్ సీ క్రూయిజ్ షిప్ అనమాట. యాక్చువల్లీ షిప్ ఇది ఇది షిప్, క్రూయిజ్ షిప్. ఇప్పుడు మన టైటానిక్ ఉంది కదండి, టైటానిక్ కన్నా ఐదు రెట్లు ఎక్కువ ఆ షిప్పు. ఆ షిప్ని ఏమంటారంటే ఐకాన్ ఆఫ్ the sea అంటారు. ఐకాన్ ఆఫ్ the sea అనేది ఒక షిప్ యొక్క నిక్ నేమ్. అది మన టైటానిక్ అనే ఫైవ్ టైమ్స్ ఎక్స్ట్రా పెద్ద ఉంటుంది అనమాట క్రూయిజ్ షిప్. అది రీసెంట్గా స్టార్ట్ అయింది, అందుకు న్యూస్లో ఉంది. యాక్చువల్లీ ఎలా అడుగుతాడు question, recently icon of the sea అని ఒక షిప్కి ఉంది, ఆ షిప్ ప్రత్యేకత ఏంటి అలాగని అడుగుతాడు. It is the largest ship in the world. మన టైటానిక్ షిప్ కన్నా ఐదు రెట్లు పెద్దది. ఓకే అండి, అయిపోయింది. ఏమన్నా కరెంట్ అఫైర్స్ మిస్ అయితే రేపు డిస్కస్ చేసుకుందాం. ఈ పీడిఎఫ్ని నేను EXAM TRICKS యాప్లో అప్లోడ్ చేస్తాను, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే అండి, thanks.